హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం పరిస్థితి దారుణం, సునామీ హెచ్చరికలు జారీ చేసిన ప్రభుత్వం. ఈ వివరాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రష్యా తీరంలో భారీ భూకంపం సంభవించింది. దీని తీవ్రత రిక్టర్ స్కేల్పై ఎనిమిది పాయింట్ ఎనిమిదిగా నమోదైంది. జపాన్ వాతావరణ శాఖ ఈ విషయాన్ని వెల్లడించింది. ఈ క్రమంలోనే రష్యాలోని కమచట్కా ద్వీపకల్పంతో పాటు జపాన్కు కూడా సునామీ హెచ్చరికలు జారీ చేశారు. ఈ హెచ్చరికలు చేసిన కొద్దిసేపటికే రష్యా, జపాన్లను సునామీ తాకింది. జపాన్లోని నాలుగు పెద్ద ద్వీపాలకు ఉత్తరాన ఉన్న హక్వాడో నుంచి దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో భూకంపం కేంద్రంగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఇప్పటి వరకు ప్రాణ ఆస్తి నష్టానికి సంబంధించిన ఎలాంటి సమాచారం తెలియరాలేదు. భూ ప్రకంపనల నేపథ్యంలోని పెట్రోపవన్స్కా కమచట్కాస్కీ నగరంలోని భవనాలు కంపించాయని రష్యా వీడియో తెలిపింది. దీంతో భయభ్రాంతులకు గురైన ప్రజలు ఇళ్ల నుంచి పరుగులు తీస్తున్నట్లు పేర్కొంది. కమచట్స్కీ ప్రాంతంలో విద్యుత్తు, సెల్ ఫోన్ సేవల్లో అంతరాయాలు ఏర్పడినట్లు వివరించింది. అత్యవసర సేవల కోసం ఒక టాస్క్ ఫోర్స్ టీంను ఏర్పాటు చేసినట్లు జపాన్ ప్రభుత్వం పేర్కొంది. ఈ ప్రకంపనలకు సంబంధించిన తీవ్రతను తెలిపే వీడియోలు తాజాగా బయటకు వచ్చాయి. ప్రపంచంలోనే ఈ స్థాయిలో భూకంపం రావడం రెండు వేల పదకొండు తర్వాత మళ్లీ ఇప్పుడే జరిగింది.